This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మన మహానగరంలోని హైటెక్ సిటీలో ఉన్నాము. నీలోఫర్ కేఫ్ ప్రారంభ కార్యక్రమానికి నిజామాబాద్ ఎమ్మెల్యే గారు వచ్చారు. బాబురావు గొప్పతనం ఏంటి, నీలోఫర్ చాయ్ గొప్పతనం ఏంటి, అసెంబ్లీలో ప్రశ్నల వర్షం కురిపించడానికి ఈ నీలోఫర్ చాయ్ ఎట్లా పనిచేస్తుంది అనేది మనం ఎమ్మెల్యే గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Guys, first chai at Niloufer Cafe, Hitech City.
ఈరోజు హైటెక్ సిటీలో దేశంలోని అతిపెద్ద కేఫ్ నీలోఫర్ కేఫ్ ప్రారంభోత్సవ సందర్భంగా బాబురావు మరియు వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నీలోఫర్ అంటే ఒక బ్రాండ్, దానికి బాబురావు గారి కృషి అమోఘం. ఆయన ఈ సమాజంలో అనేక మంది ఈ హోటల్ యజమానులకు కానీ కేఫ్లకు కానీ ఆయన ఒక ఇన్స్పిరేషన్. నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు లోపల చర్చించి బయటకు వచ్చిన తర్వాత అక్కడ టీ పాయింట్లో నీలోఫర్ టీ అనేది తాగుతా. ఒకసారి నీలోఫర్ టీ తాగినామనుకోండి, హాఫ్ ఆఫ్ the day చాలా రిలాక్స్గా ఉంటుంది. ఈ సందర్భంగా మరొకసారి వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తాను. అదే ఆయన కృషి, it's direct hard workship. ఆయన చేసింది కాకుండా నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ అప్కమింగ్ ఏం కోరుకుంటా ఉన్నారు, జనాలు ఏం కోరుకుంటా ఉన్నారు, యూత్ ఏం కోరుకుంటా ఉన్నారు, దానికి తగ్గట్టుగా ఆయన వ్యాపారాన్ని విస్తరింపజేస్తున్నారు. కనుకనే ఈరోజు దినదిన అభివృద్ధి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. That is the is the secret way. కష్ట కష్టపడమే ఆయన మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు.